Prajashanti party నేత KA పాల్ అందరికీ బాగా పరిచయం ఉన్న పేరు. కెమెరా ముందు తన చేష్టలతో కమెడియన్ రాజకీయ నాయకుడిగా అందరికీ దగ్గరయ్యాడు పాల్. అంతేకాదు, ఆయనని కొందరు జోకర్గా కూడా చేశారు. కానీ అవేమీ పట్టించుకోని KA పాల్ ప్రజలకి ఏదో ఒకటి చేయాలన్న తపనతో కనిపిస్తాడు. నిజానికి KA పాల్ ఇప్పుడిలా ఉన్నాడు, కానీ ఒకప్పుడు ఆయన జీవితం మాత్రం చాలా దారుణం. మరి అలాంటి స్థితి నుంచి ఆయన ఇంతవరకు ఎలా వచ్చాడు? అమెరికాలో సెటిల్ అయిన పాల్ని ఇండియాకొచ్చేలా చేసిందెవరు? నిజాలు దాచడం వల్లే పాల్ జీవితం ఇలా మారిందా అనే నమ్మలేని నిజాలతో పాటు ఆయన బాల్యం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 1963 సెప్టెంబర్ 25న విశాఖపట్నం జిల్లాలో ఉన్న చిట్టివలస అనే గ్రామంలో వెంకట్రావు, సంతోషమ్మ దంపతులకి జన్మించాడు Kilari Anand alias Kilari Anand Paul. Short కట్లో KA పాల్గా పిలుస్తారు. పాల్కి 2 సంవత్సరాల వయసున్నప్పుడే వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం చెడిపోయింది. ఆయన్ని అనేక చోట్ల అనేక ఆసుపత్రుల్లో చూపించారు. అయినా తగ్గట్లేదట. చివరికి పాల్ నాన్నగారు మెంటల్గా కూడా డిస్టర్బ్ అయిపోయారు. దాంతో ఎన్నో గుళ్ళు తిప్పారట. అయినా నయం అవ్వలేదు. అలా 3 సంవత్సరాలు బాధపడి చివరికి అతను ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు ఒక క్రిస్టియన్ ఫాదర్ ఏం చార్లెస్ అనే వ్యక్తి వచ్చి ఒకసారి యేసు ప్రభువుని కూడా ప్రార్థించండి అని చెప్పాడట. సరే, ఇన్ని చేశాం, ఒకసారి యేసుని కూడా నమ్ముదామని చిట్టి వలసలో ఉన్న చర్చిలో ప్రార్థనలు జరిపారట. ఆ తర్వాత నుంచి ఆయనకి మెల్లమెల్లగా తగ్గడం మొదలైంది. దాంతో అప్పట్నుంచి అతను యేసుని నమ్ముకోవడం మొదలుపెట్టారు. వెంకట్రావుగా ఉన్న తన పేరుని బర్నదాసుగా మార్చుకున్నాడు. ఆ తర్వాత 1971లో కిలారి ఆనంద్ కూడా క్రిస్టియన్ మతంలో చేరి తన పేరుకి ముందు పాల్ని తగిలించుకున్నాడు. అప్పట్నుంచి కిలారి ఆనంద్ కాస్త కిలారి ఆనంద్ పాల్గా పరిచయమయ్యాడు. పాల్ గారు చిన్నప్పట్నుంచి నిరుపేద జీవితాన్నే అనుభవించాడు. స్కూల్లో చదువుతున్నప్పుడు చిట్టివలసలో ఉన్న జూట్ మిల్లు దగ్గర బొగ్గులు ఏరుకుని వాటిని అమ్మి వచ్చిన డబ్బులు వాళ్ళ అమ్మగారికి ఇచ్చేవాడు. అలా ఉదయం స్కూల్ అయిపోగానే సాయంత్రం రోజు అదే పని. తన తోటి పిల్లలు చదువుకుంటూ ఉంటే తను మాత్రం బాల కార్మికుడిగా పనిచేశాడు. ఒక్కోసారి ఆకలికి తట్టుకోలేక కుళ్ళిపోయిన అరటిపళ్ళు కూడా తినేవాడు. ఈ విధంగా బ్రతుకు పోరాటం చేయడంతో 10th class 2 సార్లు ఫెయిల్ అయ్యాడు. అయినా సరే మూడోసారి పట్టుదలతో రాసి పాస్ అయ్యాడు. ఇంటర్ నర్సీపట్నం జూనియర్ కాలేజీలో చదివాడు. ఇక్కడ కూడా ఏదో ఒక పని చేసుకునేవాడు. ఇంటర్ అయ్యాక డిగ్రీ అనకాపల్లి ANM కాలేజీలో చేరాడు. ఈ కాలేజీలో చదువుతున్నప్పుడే 15 పైసలతో 38 రోజులు గడిపాడట. అంటే ఎంత దారిద్ర్యాన్ని అనుభవించాడో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చదువుతున్నప్పుడే నక్సలిజం సిద్ధాంతాలు నచ్చి వాళ్లతో కలిశాడు. కొద్ది రోజులు వాళ్లతో కలిసి తిరిగాడు కూడా. డిగ్రీ సెకండ్ ఇయర్ కంటిన్యూ చేసి మధ్యలోనే వచ్చేశాడు.
ఇంటికి వచ్చేశాక ఉద్యోగం లేక, పని లేక తిరగడం మొదలుపెట్టాడు. ఇక చనిపోతే పరిష్కారం దొరుకుతుందని ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకున్నాడు. ఆ సమయంలోనే 300 రూపాయలకి జూట్ మిల్లులో ఒక ఉద్యోగం దొరికింది. అది కూడా లంచం ఇస్తేనే దొరికింది. అక్కడ నానా కష్టాలు పెట్టడంతో పాస్టర్గా పనిచేస్తున్న తన తండ్రితో కలిసి తిరగడం మొదలుపెట్టాడు. తండ్రితో తిరుగుతూ వాక్యం చెప్పడం నేర్చుకున్నాడు. వాళ్ళ నాన్నగారు వాక్యం బాగా చెప్పడంతో కొంతమంది ఇండియా మత పెద్దలు అమెరికా మత పెద్దలకి అతని పేరుని సజెషన్ చేశారు. అమెరికా మత పెద్దలు కొన్ని దేశాలు వెళ్లి వాక్యం చెప్పడానికి ఆయనకి ఆదేశాలు పంపించారు. పాల్ కూడా వాళ్ళ నాన్నతో విదేశాలు వెళ్తూ ఇంగ్లీష్ భాషపై పట్టు సాధించాడు. ఎప్పుడైతే ఇంగ్లీష్ భాషపై పట్టు సాధించాడో అప్పుడప్పుడు ఇంగ్లీష్లో వాక్యం చెప్పడం పాల్ కూడా మొదలుపెట్టాడు. అలా తన వాక్యాలు ఆకర్షణగా మారడంతో ఇంగ్లీష్ మత పెద్దల కన్ను పాల్పై పడింది. తన ప్రార్థనలతో హీలింగ్ చేయడం వంటివి చేస్తూ తక్కువ కాలంలోనే తండ్రికి మించిన పాస్టర్గా ఎదిగాడు. పాల్ మెల్లమెల్లగా అమెరికా పాస్టర్లను మించిపోయే పాస్టర్గా ఎదిగాడు. అధిక జనాభా గల భారతదేశంలో కామన్గా భిన్న మతాలు, కులాల వారు ఉండడం, ఇప్పటికీ హిందువులు మాదిగ, మాలల్ని గుళ్ళకి రానివ్వని కారణంగా వారికి అలర్ట్ నేటివ్గా క్రిస్టియన్ మతం ఉందని భరోసా కల్పించారు. ఇదంతా యుఎస్ పెద్దలు కంట్రోల్ రిమోట్తో నడుస్తోంది. మన రాజకీయ నాయకులు, మన రాజకీయ పార్టీలు డొనేషన్ల మీద ఆధారపడతాయి. కాబట్టి వారికి డొనేషన్లు ఎరవేసి రాజకీయ పార్టీల ద్వారా బాగా వేస్తారు. ఇదంతా చాప కింద నీరులా యుఎస్ మత పెద్దల కంట్రోల్లో నడుస్తోంది. పాల్ని కూడా ఆ విధంగానే వాడుకున్నారు. ఆ విధంగానే డొనేషన్లు వెదజల్లి పాల్ ద్వారా భారత్లో రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి సభలు నిర్వహించి సక్సెస్ అయ్యారు. అయితే అందరికంటే పాల్ పెట్టిన సభలకి జనం విపరీతంగా వచ్చేవారు. అది తోటి పాస్టర్లకి, మత పెద్దలకి మింగుడు పడేది కాదు. అంతకుముందు ఎంతో మంది మత పెద్దలు సభలు నిర్వహించినా పాల్ సభకి వచ్చినంత జనం గాని, పాల్ సభకి వచ్చినంత డొనేషన్లు గాని రాలేదు. అది అమెరికా మత పెద్దలు గ్రహించారు. తాను చెబుతున్న వాక్యాల వల్ల డబ్బులు బాగా రావడంతో ఇతర దేశాల్లో కూడా సభలు నిర్వహించడానికి అమెరికా క్రిస్టియన్ మత పెద్దలతో పాటు 264వ పోప్ జాన్ పాల్ II కూడా ఆదేశాలిచ్చారు. పోప్ జాన్ పాల్ II ఆదేశాలు రావడంతో పాల్కి విపరీతమైన పేరొచ్చింది. పాల్ సభలు నిర్వహించి ఆ సభలకి బిల్ క్లింటన్, హాలీవుడ్ సినిమా హీరోలతో పాటు ఎంతో మంది అమెరికా ప్రముఖులను ఆహ్వానించడంతో అధిక జనాభా వచ్చేవారు. వచ్చిన వారు డొనేషన్లు ఇవ్వడమే కాకుండా పాల్ నిర్వహించిన ఒక్కొక్క సభకి కొంత అమౌంట్ ఫిక్స్ చేసేవారు. ఎవరైతే ఆ సభ నిర్వహించారో ఆ అమౌంట్ ఖచ్చితంగా ఆ నిర్వాహకులకు ఇవ్వాలి. ఆ విధంగా పాల్ ఇండియాలో, అమెరికాలో పాపులర్ అవడంతో గ్లోబల్ పీస్ ట్రస్ట్ ని ఏర్పాటు చేసి పాల్తో అనేక దేశాల్లో భారీ బహిరంగ సభలు నిర్వహింపజేసి పాల్ ద్వారా భారీగా విరాళాలు వచ్చేలా చేసేవారు. ఆ వచ్చిన డబ్బులు ఏ ఏ దేశాల్లో ఎంతెంత ఏ విధంగా ఖర్చు పెట్టాలో, మిగిలిన డబ్బు ట్రస్ట్ నుంచి అమెరికా ప్రభుత్వానికి ఏ విధంగా మళ్లించాలో అంతా ట్రస్ట్ సభ్యులు నిర్ణయిస్తారు. అయితే దీని వెనుక అమెరికా ప్రభుత్వ రాజకీయ పెద్దలు కూడా ఉంటారు.
ఫర్ ఎగ్జాంపుల్, భారతదేశంలో నిర్వహించిన సభల ద్వారా డొనేషన్ రూపంలో 10 కోట్ల రూపాయలు వస్తే అందులో 2,50,00,000 రూపాయలు మళ్లీ డొనేషన్ల రూపంలో భారత్కి పంపిస్తారు. ఈ తిరిగి పంపించిన 2,50,00,000కే ప్రచారం ఎక్కువగా జరుగుతుంది. మనకి 2,50,00,000 కనిపిస్తుంది, కానీ మన దేశం నుంచి వెళ్లిపోయిన 10 కోట్ల రూపాయలు మాత్రం ఎవ్వరికీ కనపడదు. ఈ 2,50,00,000 వాళ్ళు నిర్వహిస్తున్న స్కూల్స్ ద్వారా గానీ, వాళ్ళ మిషనరీల ద్వారా గానీ ఖర్చు పెడతారు. ఆ దేశాల నుంచి కూడా డొనేషన్స్ అధిక మొత్తంలో, ఇంకా చెప్పాలంటే మత పెద్దలు ఊహించినంత డబ్బులు రావడంతో పాల్కి తన పరివారానికి ఒక బోయింగ్ ఫ్లైట్ని కూడా ట్రస్ట్ డబ్బులతో కొని దానికి గ్లోబల్ పీస్ అంబాసిడర్గా పేరు పెట్టారు. అప్పటి నుంచి పాల్ ఆ ఫ్లైట్ని నిరవధికంగా 148 దేశాలు తిరిగి ఆ దేశ ప్రధానమంత్రులను సైతం కలిసి ఎనలేని కీర్తిని సంపాదించాడు. ప్రపంచ ప్రముఖ వ్యక్తుల్లో పాల్ కూడా ఒకడయ్యాడు. పాల్ గారు నిర్వహించిన సభలకి జనం విపరీతంగా వచ్చేవారు. ఆ జనాన్ని చూసి ప్రధానమంత్రులే ఆశ్చర్యపోయారంటే ఎంతలా వచ్చేవారో అర్థం చేసుకోవచ్చు. పాల్ తనని తను ప్రపంచ దూతగా చెప్పుకున్నాడు. పాల్కి వచ్చే పేరు, హోదా చూసి కొంతమంది అమెరికా బోర్డు మెంబర్స్కి నచ్చేది కాదు. 1999లో యుగోస్లేవియా యుద్ధం సమయంలో శాంతి ఒప్పందం చేయడంలో ఇది నచ్చని బోర్డు మెంబర్స్ పాల్ని బోర్డు సభ్యత్వం నుంచి తొలగించేశారు. ఎలాగైనా పాల్ని ఇండియా పంపించేయాలనుకున్న అమెరికన్ పెద్దలు అనుకున్నట్టుగానే పాల్ని ఇండియా పంపించేశారు. ఇండియాలో క్రిస్టియానిటీకి మిషనరీ బోర్డు మెంబర్గా పెంచే బాధ్యత అప్పజెప్పారు. సుమారు 10 సంవత్సరాల పాటు ఒక దేశ ప్రధానమంత్రి స్థాయిని అనుభవించి సడన్ గా ఇండియా వచ్చేయటంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అలాగని ఖాళీగా లేడు. దేశ రాజకీయ నాయకుల్ని, రాష్ట్ర స్థాయి నాయకుల్ని కలిసి గ్లోబల్ పీస్ మిషన్ ద్వారా కొంత డబ్బుని తేవడం, ఇవ్వడం చేసేవాడు. అయితే ఆ కొద్ది మొత్తం అక్కడున్న క్రిస్టియన్ మత పెద్దలు చేతుల మీదుగానే జరిగేది. పాల్కి కేవలం $2000 జీతంగా ఇచ్చేవారు. అటు సోనియా గాంధీ, ఇటు చంద్రబాబు లాంటి నాయకులని కలిసి తన స్థాయికి తగ్గట్టు సభలు నిర్వహించాడు. 2003లో వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ ప్రచారం కోసం ఫండ్గా 20 కోట్ల రూపాయలు ఇవ్వమని పాల్ని అడిగాడట. అలా ఇవ్వడం కుదరదని పాల్ సున్నితంగా తిరస్కరించాడు. కానీ తన చేతిలో ఏం లేదని చెప్పలేకపోయాడు. అయితే పాల్ చేతిలో ఏం లేదని అప్పటికెవ్వరికీ తెలీదు. లక్షల కోట్లు ప్రపంచానికి పంచి వేల మంది ముస్లిం, హిందూ వితంతువులకి రేషన్ ఇచ్చిన పాల్ గారు 20 కోట్ల రూపాయలు అడిగితే ఇవ్వనని అంటాడా అని వైఎస్ఆర్ 2004లో అధికారంలోకి వచ్చాక పాల్ని తొక్కటం మొదలుపెట్టాడు. అప్పటికే ఢిల్లీలో కూడా సోనియా కింద పనిచేసిన కొంతమంది నాయకులు పాల్ని డొనేషన్ అడగడం, అతను కాదనడం మామూలుగానే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి బద్ద శత్రువుగా మారాడు. వెంటనే పీస్ మిషన్ క్యాన్సిల్ చేశారు. బ్రదర్ అనిల్ కూడా పోటీ రాకూడదని పాల్ బలహీనతల్ని తెలుసుకొని తన స్థాయిని తగ్గించే ప్రయత్నాలు చేశాడు వైఎస్ఆర్. పాల్ అన్నయ్య కూడా పాల్ మెంబర్షిప్ ని క్యాన్సిల్ చేసి మొత్తం మత వ్యవహారాలు, అధికారాలు తన దగ్గరికి లాక్కోవాలనుకున్నాడు. ఇక ఏం చాలు తోచని పాల్ రాజకీయాల్లోకి రావాలి 2008లో ప్రజాశాంతి పార్టీని స్థాపించాడు. అయితే 2009లో ఎక్కడా పోటీ చేయలేదు. ఆ తర్వాత పాల్ స్థాయిని తగ్గిస్తూ మత కార్యకలాపాలకి దూరం చేశారు. అంతటితో ఆగకుండా పాల్ని ఎలాగైనా ఇరికించాలని అదే అదునుగా భావించిన కొంతమంది పాల్ అన్నయ్య డేవిడ్ రాజుని చంపేస్తే ఆ నింద పాల్పై పడుతుందని ఊహించి పాల్ అన్నయ్యను 2012లో చంపేసి పాల్పై అనుమానాలు రేకెత్తేలా చేశారు. నిజానికి ఇక్కడ పాల్ అన్నయ్య డేవిడ్ రాజుని చంపాల్సిన అవసరం ఎందుకొచ్చిందంటే పాల్కి వచ్చిన పేరు, హోదాని ఇక్కడున్న మత పెద్దలు జీర్ణించుకోలేకపోయారు. వాళ్లతో పాటు వాళ్ళన్న డేవిడ్ రాజు కూడా జీర్ణించుకోలేకపోయాడు. దాంతో కొంతమంది నాయకులు డేవిడ్ రాజుని పాల్కి వ్యతిరేకంగా ఉసిగొల్పారు. ఆ విధంగా డేవిడ్ రాజు మొత్తం వ్యవహారాలు చూసుకున్నాడు. ఇక డేవిడ్ రాజు తన తమ్ముళ్లాగా నెంబర్ 1గా ఎదగాలని ప్లాన్ చేశాడు. అది నచ్చని మరికొంతమంది వీడిని ఇలా వదిలేస్తే పాల్లా ఎదుగుతాడని ఆయన్ని చంపేశారని కొంతమంది అంటున్నారు. ఏదైతేనేం పాల్ అన్నయ్యని మొత్తానికైతే చంపేశారు. ఆ నింద పాల్పై పడుతుందని ఊహించి పాల్పై అనుమానాలు రేకెత్తేలా కూడా చేశారు. దాంతో ప్రకాశం జిల్లా పోలీసులు పాల్ని అరెస్ట్ కూడా చేశారు. నేరం రుజువు కానందున జైలు నుంచి బయటపడ్డాడు. 2014 ఎలక్షన్లో తన పార్టీ పోటీ చేస్తుందని హడావుడి చేసి చివరిలో డ్రాప్ అయిపోయాడు. ఆ తర్వాత నుంచి నాయకులు, మీడియా పాల్ని ఒక జోకర్గా చేశారు. పాల్ కూడా తన చేష్టలతో అలాగే ప్రవర్తించాడు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో చంద్రబాబు పాల్ని ఒక పావుగా వాడుకుని వైసీపీకి వ్యతిరేకంగా ప్రజాశాంతి గుర్తుని ఫ్యాన్ గుర్తుని పోలి ఉండేలా హెలికాప్టర్ గుర్తొచ్చేలా చేసి అభ్యర్థుల పేర్లు కూడా వైసీపీ నాయకుల పేర్లకి దగ్గరగా ఉండేలా చేశాడు. ఈ విధంగా పాల్ని అమెరికా మొత్తం రాజకీయ పెద్దల నుంచి మన దేశ రాజకీయ మత పెద్దల వరకు అందరూ ఎవరికి కావాల్సిన విధంగా వాళ్ళు వాడుకొని అతన్ని ఒక కమెడియన్ అయితే చేసేశారు ఫైనల్గా. పాల్ కూడా అమెరికాలో ఉన్న తన హోదా పోయిన తర్వాత ఇండియా వచ్చాక నిజాన్ని బయటపెట్టలేదు. అలా బయట పెడితే ఒకవేళ తన హోదా పోతుందేమో, తనని చిన్నతనంగా చూస్తారేమో అనుకున్నాడు. ఈ విధంగా పాల్ నిజాన్ని దాయడం వలన అతని నిజాలు బయట ప్రపంచానికి మెల్లగా తెలిసాయి. అందుకే పాల్ ఒక కమెడియన్గా మారిపోయాడు. ఏదేమైనా ఒక చిన్న కుగ్రామంలో నిరుపేద కుటుంబంలో జన్మించిన పాల్ గారు ప్రపంచాన్ని తన వైపు మారే శక్తిగా ఎదిగారు. పాలు ఒరిస్సాకి చెందిన మేరీ అనే ఒక దళిత మహిళను వివాహం చేసుకున్నాడు. వీరికి ముగ్గురు పిల్లలు కూడా జన్మించారు. సో ఫ్రెండ్స్, పాల్ జీవితం గురించి ఇది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.